ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది? కర్కాటక రాశి వారికి ఒక రకం చెప్పాలంటే అన్ని విధాలా బాగానే ఉందని చెప్పొచ్చు. మొన్నటి వరకు అష్టమ శని ప్రభావం కొన్ని ఇబ్బందులు పడ్డారు. భాగ్యంలో శని, భాగ్యంలో శనితో కూడినటువంటి రాహువు, ఆ వాటితో పాటు శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. శుక్రుడితో కలిసినటువంటి బుధుడు. ఇక్కడ బుధుడు, శుక్రుడు, శని, రాహు చాతుగ్రహ కూటకము అంటారు. నాలుగు గ్రహాలు కూడా కూటమిలో ఉంటే వాళ్ళు ఏమంటారంటే మనస్థిమితం ఉండదు, రకరకాలుగా ఏదో ఆందోళనతో కూడుకున్నటువంటి వ్యవహారాల్లో ఉంటారు. అలాగా తిప్పట శ్రమ, వృధా ప్రయత్నాలు ఈ విధంగా ఉంటుంది అన్న గోచార వ్యవహారం. అలాగే ఆధ్యాత్మికంగా ఎక్కువగా మనశ్శాంతి కోసం ఆధ్యాత్మికంగా వాళ్ళు కొన్ని దైవ ప్రార్థనలు, ఆలయంలోకి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి ఉపన్యాసాలు వినడం, ఏమైనా గ్రంథాలు చదువుకోవడం, ఈ విధంగా కొంత కాలక్షేపం చేసుకున్నట్టుగైతే మనశ్శాంతిగా ఆనందదాయకంగా ఉంటుంది. అందులో భయపడవలసినటువంటి పని లేదు. అయితే ఇక్కడ ఏ విధంగా ఉంది? రైతాంగానికి ఇబ్బందిగా ఉంది. కుజుడు నీచపడ్డాడు. ఏమైనా భూములు కొనాలన్నా అమ్మాలన్నా చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని చెయ్యాలి. పంట చేతికొచ్చిన పంట కూడా దెబ్బతినే పరిస్థితి ఉంది. నమ్మిన వాళ్ళ వలన దగాలు మోసాలు ఎక్కువగా ఉంటాయి. పొగడ్తలకు లొంగిపోయే జాతకము. ఎవరైనా గొప్పగా నాలుగు మాటలు చెబితే పొగడ్తలకు లొంగిపోతారు. ఆ లొంగిపోయినటువంటి వ్యక్తి కూడా మోసపోతాడు. అందుకే జాగ్రత్త అవసరము అని మీకు చెప్తున్నాను. రవి ఉచ్చ స్థితిలో ఉన్నాడు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నములు చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. మరి ఇక్కడ గురుడు ఎక్కడున్నాడు చూడండి. గురుడు తలక ప్రభావం కూడా సామాన్యమైనది కాదు కదా. ఏకాదశ లాభస్థానంలో గురుడు. అందుకే అంటాడు కర్కాటక రాశి వారికి పట్టిందల్లా బంగారమే. ఆ పాయింట్ నోట్ చేసుకోవచ్చు. అది ఏది పట్టుకున్నా అది డబ్బే, డబ్బుకు లోటు లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో, మైనస్ థింగ్స్ ఏదైతే ఉందో అది ఆలోచించట్లేదు. పాజిటివ్గా ఒకటి ఏదో ఉందంటే దాని గురించి బాగుంది, తిరుగులేదు, ధనాన్ని లోటు లేదు. అందుకే ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది. మారక చిహ్నములు అన్నాడు ఇక్కడ. ద్వితీయ సప్తమ ఏకాదశ ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అక్కడ శుక్రుడి ఇంట్లో ఉన్నాడు గురుడు. అందుచేత అనారోగ్య సమస్యలు తీసుకొచ్చి డబ్బు ఖర్చు పెడతాడు. అది యాత్ర చేస్తాడు. నెగిటివ్ కూడా చూడాలి. పాజిటివ్గా ఏది అయితే మనం చూస్తున్నామో నెగిటివ్ కూడా చూడాలి. నేను అదే చెప్తాను. ఒక పక్కనే మనం ఎప్పుడు పేజీ తిప్పకూడదు, రెండో పేజీ కూడా ఉంది, ఆ పేజీని చూడాలి. అటు ఇటు ఇటు అని తిప్పాలి. గోచారం చాలా జాగ్రత్త అవసరము. గోచారం నడుపుతుంది, గోచారం గ్రహచారాన్ని శాసిస్తుంది. నీ జాతక చక్రం ఎలా ఉన్నప్పటికీ కూడా గోచారం కలుపుకొని జాతకాన్ని చూడాలి. జాతక చక్రంలో అన్ని బాగానే ఉన్నాయి, గోచారం తేడా ఉన్నది. ఏ గ్రహచారమో ఏ గోచారమో నన్ను ఇలా ఇబ్బంది పెడుతుంది అంటాం. అంచేత గోచారం బట్టి ఆ గ్రహ సంచారాన్ని కూడా మనం పరిగణనలో తీసుకుంటే మనం ఏ విధంగా ట్రావెల్ చేస్తున్నాం అన్నది తెలుస్తుంది. అందుకే కర్కాటక రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశములు లేకపోలేదు, ఉన్నాయి. జాగ్రత్త అవసరము. ఇంకో రాంగ్ రూట్లోకి వెళ్ళకండి, చాలా డేంజర్లో పడిపోతుంది. రాంగ్ రూట్ వద్దు, స్ట్రేట్గా వెళ్ళండి. అయితే అయింది, లేకపోతే లేదు. ఎందుకంటే ఇక్కడ కొన్ని గ్రహాల తాలూకా ప్రభావం వల్ల మోసపోయే గుణాలు ఉన్నాయి, జాగ్రత్త అవసరము. విదేశీ గమనం ఉంది, విదేశీ ప్రయత్నములు చేయించే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించి జాగ్రత్త తీసుకోండి. అవివాహితులకి ముఖ్యంగా చెప్పాలంటే అది చాలా ఇంపార్టెంట్ కదా. పెళ్ళి కావాల్సినటువంటి పిల్లలు, యవ్వనవంతులు ప్రేమలు ఫలించలేక, ప్రేమలు విఫలమైపోయి పెద్దల అంగీకారం లేక ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారో నాకు తెలుసు. ఒక 2 నెలలు ఇంకా ఊపట్టాలి పడితే మీ ప్రేమలకి అంగీకారం దొరుకుతుంది, పెద్దలు సమర్థిస్తారు. అందుచేత చాలా జాగ్రత్త అవసరం. పెద్దలు కూర్చున్న సంబంధాలు ఏదైతే ఉన్నాయో వాయిదాలు పడిపోయి ఆ వాయిదాలు సక్రమంగా జాగ్రత్త లేదు. మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీతో ఆటలాడేసుకుంటున్నారు. మోసపోయిన గుణం మీలో ఉంది కాబట్టి, పొగడ్తలు లొంగిపోయిన వ్యక్తులు మోసపోయే గుణం మీలో ఉంది కాబట్టి మోసపోకండి. జాగ్రత్త, చెప్పింది వినండి. జాగ్రత్త, భయం నాస్తి. జాగ్రత్తగా ఉంటే భయం అన్నది దరి చేరదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అన్ని విధాలా సుఫలితాలు ఉంటాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.